మోడీ బీజేపీ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర. ఇది చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర. మిత్రులారా, అసలు ఈ ఎస్పీ వర్గీకరణను శాంపిల్గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు మన మోడీ. దేశంలో అందరికన్నా ముందుగా ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రం చేయడం, దాన్ని కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఫాలో అవ్వడం దేనికి నిదర్శనం? రాహుల్ గాంధీకి ఇదంతా తెలిసే జరుగుతూ ఉందా? ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయమని డప్పు కొట్టుకునే రేవంత్ రెడ్డి ఈ యొక్క సామాజిక న్యాయం ఎస్సీలకు రిజర్వేషన్ పేరుతో పడేసే కేవలం ఎంగిలి మెతుకుల్లోనేనా? ఈ దేశ సంపద, ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవులు, దేశ పరిశ్రమలు, జడ్జెస్ నియామకాలు పరిశ్రమల్లో అక్కర్లేదా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఏ విధమైన ఈర్ష్యా ద్వేషాలు ఉన్నాయో చేసి చూపించాడు. మాలల హోల్సేల్ మేనమామ మాలలకు అన్యాయం జరుగుతున్నా ముద్దులతో సరిపెట్టేశాడు తప్ప ఈనాటికి స్పందించలేదు. ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయినవి కదా, ఇక చేసేదే ముందులే అనుకోకండి మిత్రులారా. జాతి పట్ల విశ్వాసం లేరన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. రిజర్వేషన్లు బెనిఫిట్ పొందిన మాల ఉద్యోగుల మాల జాతిని తొక్కేస్తూ ఉన్నారు.
Establishments of this country and the appointment of judges to the Supreme Court and uh, High Courts of this country? Is it not needed in the ministerial berths of Modi, Revanth Reddy, Chandrababu's cabinet? వారి క్యాబినెట్ మంత్రి పదవుల్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అక్కర్లేదా? ఓన్లీ ఎస్సీలకి ఇచ్చే రిజర్వేషన్లోనేనా ఈ సామాజిక న్యాయం? అందుకనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను కోరేది ఒకటే, మీకు నిజంగా if you are really committed to the social justice, the principle of social justice, మీ ముఖ్యమంత్రి పదవి బీసీ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. అలాగే మీరు నిజంగా if you are really committed to the principle of social justice, ముఖ్యమంత్రి పదవి మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మాల సోదరులు అయినటువంటి బట్టికి కానీ అలాగే వివేక్కి కానీ ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మీకు నిజంగా సోషల్ జస్టిస్ చేయాలనుకుంటే, మేము ఎర్రిపప్పులం కాబట్టి, చేతకానోళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో సోషల్ జస్టిస్ అంటారేంటి సార్? ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్లో హామీలు ఏమైపోయినాయి? Supreme Court itself told that you must have a empirical data, quantifiable, demonstrable data తీసుకుని సుప్రీంకోర్టు చెప్పింది. మీరు ఏ డేటా తీసుకున్నారు? మీకు తెలుసా అసలు చరిత్ర మీద ఏమైనా అవగాహన ఉందా? ఈ దేశంలో కమ్యూనల్ స్టాటిస్టిక్స్, కమ్యూనల్ సెన్సస్ ఎప్పుడైనా తీసుకున్నారా? అసలు మీరు ఎప్పుడైనా పుస్తకాలు తీసి చదివారా? నైన్టీన్ థర్టీ వన్లో బ్రిటిష్ లాస్ట్ అండ్ ఫైనల్గా మొట్టమొదటిసారిగా ఏ కులం ఎంత అని స్టాటిస్టిక్స్, సెన్సస్ డేటా తీసుకున్నారు. అది తప్ప ఈనాటికి కూడా ఏ కులం ఎంత, ఎవడంత ఎవరికీ తెలియదు. మీరేదో టూ థౌజండ్ లెవెన్ గాలి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ తీసుకుని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా అమలవుతున్నాయో తెలుసుకోవడం కోసం తీసినటువంటి గాలి డేటాను తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే please be please be silent, please.
కాబట్టి మిత్రులారా, రాక్స్ అని ప్యారలల్గా ఒక పేరు పెట్టడం జరిగింది. రాక్స్ అంటే Roar Against Categorization Conspiracy of S Cs and S Ts, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనేటటువంటి పేరుతో when I go to other parts of India it is being called as ROCKS. ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. అలాగే ఆ, ఒక ప్రెస్ నోట్ కూడా డీటెయిల్గా because because it is a movement with strongest historical importance, డీటెయిల్గా ఒక ప్రెస్ నోట్ రాయడం జరిగింది. మీకు అందరికీ వాట్సాప్లో will distribute. కాబట్టి ఆ, మీరంతా కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే ఇది ఈ రోజు వచ్చేదో ప్రెస్ మీట్ పెట్టి పోయేది కాదు, దేశం మొత్తం తిరుగుతూ ఉన్నాను. ఆల్మోస్ట్ నాలుగు స్టేట్లలోకి వెళ్ళాను, ఆంధ్ర మొత్తం తిరిగాను, మన north Telangana, southern parts of Telangana, మన ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తిరుగుతూ ప్రెస్ ప్రెస్ భారీ ప్రెస్ మీట్లు కండక్ట్ చేసి ప్రజలకి what is happening in India in the name of sub classification అనేది చెప్పే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు కరీంనగర్ రావడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు వచ్చి పోయేది కాదు, మళ్ళీ ఒక ట్వంటీ డేస్కి నెలకి రెగ్యులర్గా వస్తూ ఉంటాను. మన కరీంనగర్ ప్రెస్ మిత్రులందరూ కూడా, both print and electronic media మిత్రులందరూ కూడా మరి కోఆపరేట్ చేయాలని హోల్ హార్టెడ్గా, అలాగే మా సైడ్ నుంచి కూడా మేమేం చేయగలిగింది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ హోల్ హార్టెడ్గా తెలియజేస్తున్నాను మిత్రులారా. Welcome all of you. ఓకేనా మిత్రులారా? ముఖ్యంగా తెలంగాణ మాల సోదరులారా, బంధువులారా, దేశం మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్యాయంగా అక్రమంగా దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలను తొక్కేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ ఇష్యూని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు ఆల్మోస్ట్ టార్గెట్ చేసి అపూర్వ సహోదరులు, గురు శిష్యులు అయినటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి టార్గెట్ చేసి మన సామాజిక వర్గాన్ని తొక్కేసి ఒక దొంగగా, దోపిడీగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులారా. దీనిపై మనమంతా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, చేసేది ఏముందని అనుకోకండి మిత్రులారా. Don't think that that can be change. It's not Gita or Bible or Quran that can't be change. ఇదేమి చేంజ్ చేయలేకపోవడానికి ఖురాన్ కానీ భగవద్గీత కానీ మరొకటి కాదు మరొకటి కానీ కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. It's a democratic setup, people are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు మిత్రులారా. మీరంతా ఒకటి గమనించండి, ఇదే supreme court, with due respect and honourable submission to the Supreme Court, honourable Supreme Court, ఇదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో five judges constitutional bench S C వర్గీకరణ కుదరదు, it's not permissible under the Constitution of India, states are not permitted to sub classify the S Cs and judgment ఒకటే. ఎక్కడ దేశంలో వర్గీకరణ లేదు. అలాగే మోడీ గారు చేశారు ఇది దేశవ్యాప్తంగా, Modi is behind this judgement. ఎక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ లేదు. కాంగ్రెస్ అంటేనే మాలలో, మాలలంటేనే కాంగ్రెస్ అనుకున్నటువంటి మీ ప్రభుత్వం వేరే వేరే ఇష్యూ లేనట్టుగా అంత తొందరగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, అంబాన తమిళ సహోదరి సహోదరు సహోదరంగళే, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಎಂಜ ಪ್ರಿಯಪಟ್ಟ ಮಲಯಾಳಿ ಸಹೋದರಿ ಸಹೋದರಮಾರೆ, ಪ್ರಿಯ ಗುಜರಾತಿ ಮಿತ್ರರು, ಎಲ್ಲರೂ ಕೇಳ್ಕಣಂ.
ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర. అంబేద్కర్ సాబు పాలిటిక్స్లో కానీ, సోషల్ రిఫార్మేషన్ మూవ్మెంట్లో ఉన్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు ఈ దేశాన్ని ఈ దేశంలో బతుకున్నప్పుడు కానీ జరగనటువంటి బిగ్గెస్ట్ రాజకీయ కాన్స్పిరసీ.